హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు మందుబాబులకు ఒక మంచి సమాచారంతో మీ ముందుకి రావడం అనేది జరిగింది. అదేంటంటే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నకిలీ మద్యం గుర్తించే app అనేది క్రియేట్ చేశారు. అయితే ఆ app ద్వారా నకిలీ మందు ఎలా గుర్తించాలో అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో మీకు చాలా క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే నకిలీ మద్యం గుర్తించే app ప్లే స్టోర్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే నకిలీ మద్యాన్ని అరికట్టేందుకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ఆవిష్కరించింది. ఉండవల్లి నివాసంలో యాప్ను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. అయితే లిక్కర్ బాటిల్ లేబుల్ను స్కాన్ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయి. అయితే స్కాన్ చేసినప్పుడు నాన్ వ్యాలిడ్ అని వస్తే అది నకిలీ మద్యంగా గుర్తించవచ్చు. అయితే పూర్తి వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో నకిలీ కల్తీ మద్యానికి అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. వినియోగదారులు కొనుగోలు చేస్తున్న మద్యం అసలుదో నకిలీదో సులభంగా గుర్తించేందుకు వీలుగా ఏపీ ఎక్సైజ్ సురక్ష పేరుతో ఒక మొబైల్ యాప్ను అందుబాటులోనికి తెచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదివారం ఉండవల్లిలోని తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఈ యాప్ను ఆవిష్కరించారు. ఇటీవల మొలకల చెరువులో వెలుగు చూసిన నకిలీ మద్యం ఘటన నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నారు. ఈ app ద్వారా మద్యం ప్రియులు తాము కొంటున్న బాటిల్ నాణ్యతను క్షణాల్లో తెలుసుకోవచ్చని చంద్రబాబు వివరించారు. మద్యం బాటిల్పై ఉన్న లేబుల్ను ఈ యాప్తో స్కాన్ చేయగానే ఆ ఉత్పత్తికి సంబంధించిన పూర్తి వివరాలు తెరపై కనిపిస్తాయని తెలిపారు. Bottle sale, MRP, batch number, ఏ డిస్టిలరీలో తయారైంది, తయారీ తేదీ వంటి సమాచారం స్పష్టంగా కనిపిస్తుందని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఒకవేళ స్కాన్ చేసినప్పుడు ఇన్వాలిడ్, చెల్లనిది అని వస్తే ఆ మద్యం బాటిల్ నకిలీదని సులభంగా గుర్తించవచ్చని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఈ app గూగుల్ ప్లే స్టోర్లో ఆండ్రాయిడ్ వినియోగదారులకు అందుబాటులో ఉందని, ప్రతి ఒక్కరూ దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలని చంద్రబాబు సూచించారు. భవిష్యత్తులో ఈ యాప్ను మరింత యూజర్ ఫ్రెండ్లీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఇకపై రాష్ట్రంలో నకిలీ మద్యానికి ఆస్కారం లేకుండా, ప్రజలను మోసం చేసేందుకు వీలు లేకుండా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇదండి ఈ యొక్క వీడియోలోని విషయాలు. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.